Hi friends, welcome to the Kishinder Rao online academy. అటవీ శాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి I C F R E Indian Council of Forestry Research and Education సంస్థకు సంబంధించినటువంటి అటవీ శాఖ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ నాలుగో తారీఖు సెప్టెంబర్ మనకు రెండు వేల ఇరవై నాలుగులో రావడం జరిగింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళి నోటిఫికేషన్ అబ్జర్వేషన్ చేద్దాం. ఇందులో వచ్చేసి మనకు మూడు రకాల పోస్టులు అయితే ఉన్నవి. అదేవిధంగా ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి సంబంధించినటువంటివి, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నవి. ఒకసారి ఈ నోటిఫికేషన్ మనం అబ్జర్వేషన్ చేద్దాం. ముందుగా అయితే ఇంటర్ బేసిక్స్తో సంబంధించినటువంటి అయితే జాబ్స్ మనం చూద్దాం. ఈ యొక్క సీరియల్ నెంబర్ ట్వెల్వ్లో చూడండి. ఈ యొక్క పోస్ట్ నేమ్ వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అండి. ఇది వన్ పోస్ట్ మాత్రమే ఉంది. దీని స్టార్టింగ్ శాలరీ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు, ఎలవెన్సెస్తో కలిపి మంచి శాలరీ అయితే ఉంటుంది. ఇది కేవలం ఇంటర్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఇంటర్లో బైపీసీ లేదా ఎంపీసీ చేసిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీరియల్ నెంబర్ ట్వెల్వ్ చూడండి, లెవెన్ చూడండి. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అండి ఇది. ఇది కూడా వన్ పోస్ట్ మాత్రమే ఉంది. దీని స్టార్టింగ్ శాలరీ పదిహేడు వేల రూపాయలు. అదేవిధంగా ఎలవెన్సెస్తో కలిపి మంచి శాలరీ అయితే ఉంటుంది. ఇది కూడా బైపీసీ లేదా ఎంపీసీ చేసిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక సీరియల్ నెంబర్ టెన్ చూడండి. ఈ యొక్క పోస్ట్ నేమ్ వచ్చేసి project assistant, project assistant post. ఇవి రెండు పోస్టులు అయితే ఉన్నవి. దీని స్టార్టింగ్ శాలరీ వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు, ఎలవెన్సెస్తో కలిపి అయితే మంచి శాలరీ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇది మాత్రం డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఆ డిగ్రీలో వచ్చేసి బిఎస్సి చేసి ఉండాలండి. బిఎస్సి కూడా చేసి ఉండాలి. అదేవిధంగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. అంటే మినిమం అరవై శాతం మార్కులు అయితే రావాలి. అయితే బిఎస్సి అనేది అగ్రికల్చర్లో చేయొచ్చు. అదేవిధంగా సాల్ సైన్స్లోను, ఫారెస్ట్రీలోను అండ్ లైఫ్ సైన్స్లోను, ఎన్వైర్న్మెంట్ సైన్స్లోను బిఎస్సి అయితే చేసి ఉండాలి. ఇవి డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి సంబంధించిన పోస్టులు. అదేవిధంగా మనము ఇంకా చూస్తే సీరియల్ నెంబర్ నైన్లో చూడండి, ఇది కూడా పోస్ట్ నేమ్ వచ్చేసి ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టు. ఇవైతే మనకు వేకెన్సీస్ అయితే ఫైవ్ పోస్టులు అయితే ఉన్నవి. దీని స్టార్టింగ్ శాలరీ పంతొమ్మిది వేలు అలవెన్సెస్తో కలిపి మంచి శాలరీ అయితే ఉంటుంది. ఇది కూడా బీఎస్సీ చేసి ఉండాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. అగ్రికల్చర్లో చేసి ఉండొచ్చు, సాయిల్ సైన్స్లో చేసి ఉండొచ్చు, అదేవిధంగా ఫారెస్ట్లో చేసి ఉండొచ్చు, అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ సైన్స్లో కూడా బీఎస్సీ చేసి ఉండాలి, అదేవిధంగా లైఫ్ సైన్స్లో కూడా బీఎస్సీ చేసి ఉండొచ్చు. ఫస్ట్ క్లాస్లో మాత్రం పాస్ అయి ఉండాలి. అదేవిధంగా సీరియల్ నెంబర్ ఎయిట్లో చూడండి, మనకు ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్ట్ అండి ఇది. ఇవి రెండు పోస్టులు మాత్రమే ఉన్నవి. దీని స్టార్టింగ్ శాలరీ వచ్చేసి పంతొమ్మిది వేలు, అలవెన్సెస్తో కలిపి అయితే మంచి శాలరీ అయితే వస్తుంది. ఇది కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి, బీఎస్సీ చేసి ఉండాలి. ఎందులో బీఎస్సీ చేసి ఉండాలి అంటే బాటనీ లేదా ఫారెస్ట్రీ అండ్ లైఫ్ సైన్స్లో ఈ మూడిట్లో దేంట్లోనైనా బీఎస్సీ అనేది చేసి ఉండాలి. అదేవిధంగా మనం చూడండి, ఇంకా పోస్టులు అయితే ఈ యొక్క సెవెంత్ సీరియల్ నెంబరు సెవెంత్ నుంచి మనం గమనిస్తే ఫస్ట్ సీరియల్ నెంబర్ వరకు ఫస్ట్ సీరియల్ నెంబర్ వరకు ఈ యొక్క అన్ని పోస్టులు అండి. ఈ పోస్టులకు సంబంధించి నేమ్ అయితే జూనియర్ ప్రాజెక్ట్ ఫిలో అండి. ఈ యొక్క పోస్ట్ నేము ఈ యొక్క వన్ నుంచి సెవెన్ సీరియల్ వరకు మనకు కనిపిస్తుంటాయి. దీని స్టార్టింగ్ శాలరీ అయితే మనకు ఇరవై నాలుగు వేలు కనిపిస్తుంది. అలవెన్సెస్తో కలిపి అయితే మంచి శాలరీ అయితే వస్తుంది. మీరు ప్రతి ఒక్క నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఏ అయితే మనకు నోటిఫికేషన్స్లో ఉన్న పోస్ట్లో ఒకసారి మీరు చూసుకోండి, మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో గమనించండి, పోస్టులు వన్ నుంచి సెవెన్ వరకు సీరియల్కి సంబంధించినటువంటి పోస్టులు. ఈ పోస్టులు అయితే జూనియర్ ప్రాజెక్ట్ ఫిలో అనే పోస్టులు అయితే ఇందులో వచ్చేసి మనకు గమనించండి, క్వాలిఫికేషన్ చూడండి ఒకసారి. ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, ఎంఎస్సి చేసి ఉండాలి, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అనేది చేసి ఉండాలి, ఎంఎస్సి చేసి ఉండాలి. ఎంఎస్సి ఫారెస్ట్రీ చేసి ఉండొచ్చు, అగ్రికల్చర్లోనే చేయి ఉండొచ్చు, లైఫ్ సైన్స్లో కూడా చేసి ఉండొచ్చు, రిమోటిక్ సెన్సింగ్లో కూడా చేసి ఉండొచ్చు, అండ్ జిఎస్సి జిఐఎస్సిలో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ అనేది చేసి ఉండొచ్చు, ఎంఎస్సి చేసి ఉండాలి. కాబట్టి ఒకసారి అయితే ఇది చూడండి, ఈ పోస్ట్ నీటి సంబంధించి మాత్రం ఇవి మనకు సీరియల్ నెంబర్ వన్ నుంచి సెవెన్ వరకు కనబడుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్లో ఏజ్ లిమిట్ కూడా ఉంది. ఆ ఏజ్ లిమిట్ కూడా మనం ఒకసారి చూద్దాం ప్రతి ఒక్క పోస్ట్కి అయితే. అయితే ఏజ్ లిమిట్ మాత్రము అన్ని పోస్టులకు ఒకే విధంగా అయితే ఇచ్చాడు. చూడండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఫస్ట్ కల్లా ఈ లోపు ఎంత ఏజ్ ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు మాత్రం అయితే ఉండాలండి ఖచ్చితంగా. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జూన్కి జూన్ కల్లా జూన్ లోపు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయితే ఉండొచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే Womens and physically handicapped and O B C వాళ్ళకు మాత్రము ఫైవ్ ఇయర్స్ అనేది మాత్రం ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇది గమనించండి. ఏజ్ రిలాక్సేషన్ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి, ఉమెన్స్కి సంబంధించినటువంటి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే ముప్పై మూడు సంవత్సరాల వరకు అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు మాత్రము పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం చూస్తే, అప్లై చేసుకునేది మాత్రం ఇందులో లేదండి. అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వలేదు. ఏంటి మరి ఎలా, ఏంటి ప్రాసెస్ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ బయట బుక్ స్టాల్లో మనకు బయోడేటా ఫామ్ దొరుకుతుంది. ఆ బయోడేటా ఫామ్లో మన బయోడేటాను ఫిలప్ చేసి పాస్ ఫోటోలు తీసుకోవాలి. అదేవిధంగా మన సర్టిఫికేట్కు సంబంధించినటువంటి అన్ని సర్టిఫికేట్ జిరాక్స్ అనేటివి టూ టూ సెట్స్ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఇవన్నీ జిరాక్స్ దగ్గర పెట్టుకొని ఈ యొక్క జిరాక్స్తో డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా అనేది ఈ యొక్క పోస్టులకైతే జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఎలా ఉంటుంది డైరెక్ట్గా ఇంటర్వ్యూ అనేది మనం చూడగలిగితే ఒకసారి చూడండి. డైరెక్ట్గా అయితే మనకు ఎక్కడ కలవాలి, ఎప్పుడు, ఎక్కడ ఇంటర్వ్యూ అనేది చూస్తే చూడండి ఒకసారి. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని ఇంటర్వ్యూ ద్వారా మనకు ఉంటుందండి. ఇది ఒకసారి చూద్దాం. మరి ఎక్కడ ఇంటర్వ్యూ జరిగేది అని చూస్తే మనకు తెలుసు, సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మండే రోజు తొమ్మిదిన్నర గంటలకు ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది అయితే జరుగుతుంది. మరి ఎక్కడ జరుగుతుంది ఇంటర్వ్యూ అనేది మాత్రం చూస్తే ఇది వచ్చేసి ఐసిఎఫ్ఆర్ఈ అనే సంస్థ అనేది మనకు రాంచీలో ఉందండి. రాంచీలో ఉంది ఈ యొక్క సంస్థ. ఆ రాంచీలో మనకు ఈ యొక్క ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. కాబట్టి మన సర్టిఫికెట్లు అన్నిటిని జిరాక్స్ తీసుకుని ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఒకసారి నోటిఫికేషన్ అబ్జర్వేషన్ చేసి ఆ యొక్క జిరాక్స్ అన్నింటిని తీసుకుని డైరెక్ట్ ఇంటర్వ్యూ చే ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. వాకిన్ అని ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ వాకిన్ ఇంటర్వ్యూ మనకు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా మనం రాంచీలో ఉండాలి. అక్కడ మనం వెళ్ళగలిగితే ఇంటర్వ్యూ అనేది ద్వారా మనకైతే పోస్ట్ అంటే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గమనించండి. అదేవిధంగా ఇంకా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఆన్లైన్ ప్లాట్ఫారంలో మేము కోర్సు ద్వారా నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు మాత్రం కిషిందర్ రావు ఆన్లైన్ అకాడమీని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అన్ని జాబ్స్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ అనేది అవైలబుల్గా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియపరచుకుంటున్నాను. ఓకే అండి, thank you thank you thank you.